Hi friends, welcome back to our channel. అలా ఈవినింగ్ టైంలో మనం గార్డెన్లోకి వచ్చి వండి ఇలా చిన్న చిన్న పనులు చేసామంటే మనకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. మొక్కల దగ్గర కాసేపు కూర్చున్నా చాలండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మొక్కలు అయితే ఇవే కాదు, ఇంకా లోపల ఉన్నాయండి. ఇది చిన్న గార్డెన్ లాగైతే మెస్ తెప్పించి ఇలా వేసాను అనమాట. అయితే ఇప్పుడిప్పుడే తీగ జాతి మొక్కలు అవి అయితే పెట్టా అనమాట. చిక్కుడువి, దొండవి, అలాగే సొర్రయి, తమ్మ మొక్కలు అవి ఇవి అయితే అన్నీ పెట్టానండి. ఇప్పుడిప్పుడే మొక్కలు అనేది బాగా పెరుగుతున్నాయి. వాటికి ఇంకా పందిర్లు అనేది అలా వేసుకోవాలి కదా. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇలాగా దొండ తీగకి ఇలా పెట్టేసాను అనమాట. మనం నిలువు పందిరి అలాగనే వేసుకోవచ్చండి దొండ తీగకి. చూడండి, గాలి అయితే బాగా వీస్తుంది, అంటే మబ్బులు వేసినట్టుగా ఉందన్నమాట. వర్షం వచ్చేలాగైతే ఉంది. ఇప్పుడైతే ఇంకా మొక్కలకైతే నీళ్ళు అయితే పోయట్లేదు, ఎందుకంటే ఇంక వర్షం వచ్చేటప్పుడు ఇంకా నీళ్ళు ఎందుకులే అని చెప్పేసి నేను ఏ మొక్కలకైతే పోయట్లేదండి. ఇక్కడ ఇక మందారం మొక్కల దగ్గరకు వచ్చేసరికి మనం ఫర్టిలైజర్స్ అయితే మార్నింగ్ టైంలో కుదిరితే మార్నింగ్ ఇస్తాము, లేదంటే ఈవినింగ్ టైంలోనే సరేనండి ఇచ్చేస్తాను అనమాట. మనం ఏంటంటే వర్షం పడేటప్పుడు అయితే ఇవ్వకండి. వర్షం ఒకవేళ వచ్చిపోయాక ఏవైనా ఫర్టిలైజర్స్ ఇవ్వాలనుకుంటే వర్షం వచ్చిపోయాక ఇవ్వండి. వర్షం పడేటప్పుడు మనం ఇచ్చినా కూడా వేస్ట్ అయిపోతుంది కదా ఫర్టిలైజర్స్ కానివ్వండి, లేదా మనం ఏమైనా మొక్కలకి పశువుల ఎరువు అలా వేసినప్పుడు ఏంటంటే వృధా అయిపోతుంది అనమాట. అలా కాకుండా వర్షం ఆగిపోయాక ఇంకా రాదు ఇప్పుడే అనుకుంటే మనం మొక్కలకు అనేది ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వచ్చండి. చూసారా మొక్కలు ఎంత బాగా వచ్చాయో. మనం గులాబీ మొక్కల్లో ఏవైనా పిచ్చి మొక్కలు ఉన్నా సరేనండి అవి తీసేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ చూసారండి, ఇవి మొక్క అయితే పువ్వులు వస్తున్నాయి కానీ ఇలా ఆకులు ఇలా వచ్చేసాయి కదా, వీటికి విటమిన్ లోపం అనేది ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం మొక్కకి తగిన పోషకాలు ఉండే ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి, లేదంటే ఈ వచ్చే పువ్వులు కూడా రావన్నమాట. మొక్కలాగే ఎదుగుదల లేకుండా ఉంటుంది. ఇదేనండి దొండ చెట్టు. ఇలా కర్ర వరకు ఇలా మొత్తం కూడా పాకిచ్చేసుకొని ఇక మనం నిలువు పందిరి అనేది వేసుకుందాము. ఇక్కడ ఒక 2 రోజులు నేను అసలుకి వంగ చెట్టు గురించి అసలు చూడలేదండి. చూడండి పురుగు ఎలా తినేసిందో. అయితే దీనికి మనం పులిసిపోయిన మజ్జిగ కొంచెం పసుపు యాడ్ చేసి మనం మొక్క అంతా కూడా స్ప్రే చేసామంటే ఈ పురుగు అనేది ఉండదు. అలాగే పుచ్చిపోయిన కాయలు వస్తాయి కదా, అవి కూడా రావన్నమాట వంగ మొక్కకి. ఇవన్నీ ఇంకా మందారం మొక్కలండి.
చూడండి, ఇవన్నీ మందార మొక్కలు మనం ఫర్టిలైజర్ ఇచ్చాం కదా. ఇగోండి మొగ్గలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. కానీ కొన్ని కొన్ని మొగ్గలు అనేది రాలికి పడిపోతున్నాయండి. వాటికి మనం ఇంకా మంచిగా పోషకాలు ఉండే ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలా. ఇక్కడ వచ్చేసి మనం పుదీనా అండి. ఇక్కడ మల్బరీ అండ్ జామదనమాట. ఇది చెట్టు కాదు, చిన్న కొమ్మ అయితే నేను అలా నాటానండి. అసలు వస్తుందా రాదని కొమ్మతో అయితే ట్రై చేశాను. నాటిన దగ్గర నుంచి ఆ కొమ్మ అనేది అలాగే ఉంది. ఎలా వస్తుందో చూడాలన్నమాట. ఇది వచ్చేసి చిక్కుడు అండి. ఇలా అయితే గోడకైతే పాగిచ్చేసాను అనమాట. పూలు కొయ్యమంటే ఉన్న కొమ్మే ఎరగదీసి పెట్టింది అన్నమాట. బాబోయ్, షాణి అంట చూచనా
వద్దా?
మన కొమ్మ ఇది నాటుతాం ఇప్పుడు.
నాటితే బతుకుద్దా? అట్టయితే దిగులు లేదులే, వృధాగా పోద్ది అనుకున్నా. సర్లే. ఎట్ట దున్నించుకుంటున్నారు?
మొన్న నేను పిలుసమ్మయ్యా.
ఊరగట్ట పట్టుకున్నా, వంచను కూడా వంచలా, ఊడొచ్చింది చేతులు. నీ సైడ్ తిరిగి తిరిగే లోపల నా చేతిలో ఉంది ఊడి.
అదే అదే. ఇక్కడ మనం వేసుకున్న మెంతులండి. చూడండి, మెంతు కూరకైతే రెండు కుండీలలో వేసుకున్నాను. ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా అయితే వచ్చాయండి. అయితే నేను ఫస్ట్ టైం కొత్తిమీర వేసానండి. అసలు నిజంగా చాలా బాగా అయితే వచ్చింది. 4 కుండీలలో వేస్తే 4 కుండీలో కూడా మంచిగా వచ్చి అయితే నేను పల్చగా చల్లుకున్నానండి. ఇది వచ్చేసి ఎర్ర తోటకూర అన్నమాట. ఇక్కడ ఒక రేగు చెట్టు అయితే ఉంది. అవి పెద్ద పెద్ద కాయలు అయితే కాస్తున్నాయి అన్నమాట. అయితే ఇవి బేరీ యాపిల్ కాదు, చిన్న రేగు చెట్టు అనమాట. అయితే కాయలు అయితే ఉన్నాయి దానికి, అవే ఇప్పుడు కోస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి సొరకాయ అండి. నేను ఇలా అంటే ప్లేస్ అక్కడ తక్కువ ఉంది, కింద ఎందుకని చెప్పేసి ఆ మొక్కకైతే అలా అల్లిచ్చేసాను అనమాట. అది టబ్బులోనే ఉంది. సొరకాయ చెట్టు అనేది టబ్బులోనే ఉందన్నమాట. ఎక్కడైనా రేగ్గాయలు ఉన్నాయని చెప్పి చూస్తున్నాను. కాయలు అయితే ఉన్నాయి కానీ అన్నీ పచ్చికాయలు అనమాట. అక్కడక్కడ ఉన్నాయి. పిల్లలు వచ్చిన దగ్గర నుంచి ఇంకా మొక్క మీద పడిపోయి ఇంకా కాయలన్నీ కూడా రాల్చేస్తారండి. ఉన్నాయేమోనని చెప్పేసి చూస్తున్నాను.
ఈ మధ్యల్లా పిల్లలు ఆ కర్రలతో అయితే పచ్చికాయలన్నీ కూడా రాల్చేశారండి. ఇంకా అందుకని తక్కువ ఉన్నాయన్నమాట. పోయినసారి అయితే పిచ్చ పిచ్చగా కాసిందనమాట ఇది రేగు మొక్క. అసలుకి విపరీతంగా తిన్నామండి రేగికాయలు. ఇక్కడ రెండే రెండు కాయలు పడ్డాయి. ఆ రెండు కాయలు మాత్రమే తీసుకున్నాను, ఇంకా లేవు, పెద్ద కాయలు అయితే లేవు. ఇంక అన్నీ కూడా పచ్చికాయలు ఉన్నాయి. మనకు దొరికిన ఈ రెండు రేగ్గాయలేనండి. కానీ మన గార్డెన్లో వేసుకున్నవి మాత్రం మనకి ఎంత హ్యాపీని ఇస్తాయో.